నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, mukkoti ekadasi ఈ నెల అంటే డిసెంబర్ మాసంలో వచ్చే 30వ తారీఖున mukkoti ekadasi, దీన్నే vaikunta ekadasi అని ఉత్తర ద్వార దర్శనం. ఈ రోజున స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శించుకుంటే స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుందని అంటూ ఉంటారు. ఇది భక్తుల విశ్వాసం కూడా. దాని గురించి వివరణ ఇవ్వండి.
ఏం లేదు నాన్న, కాలాలు మారుతూ ఉన్నప్పుడు కాలాలకు అనుగుణంగా దేవుళ్ళ రూపాలను మనకిచ్చారు. అప్పుడు ఒక విష్ణుమూర్తి నిద్రపోతాడు ఒకసారి, ఇప్పుడు లేస్తాడని.
అవును.
అంటే ఏముంది, అన్ని రోజుల దాకా నిద్రపోయి ఉంటాడు ఆయన, ఇప్పుడు మెలకువతో ఉంటాడని ఏకాదశి ప్రతి లవ్ ముక్కోటి ఏకాదశి ఈ రెండు ఏకాదశులకు మూడు ఏకాదశులకు చాలా ప్రాధాన్యత కలిగి ఉన్నాయి.
విశేషమైనవి.
సైంటిఫిక్గా ఏకాదశి రోజు విశ్వ చైతన్య శక్తిలో నుంచి వస్తున్న ఎనర్జీ లెవెల్స్ను మనం స్వీకరించాలి అన్నప్పుడు మన బాడీ ఎలా అంటే, శివరాత్రి అంటే మనకందరికీ బాగా అర్థమవుతుంది.
అవును.
ఏకాదశి అంటే అర్థం కాకపోవచ్చు, కానీ శివరాత్రి అంటే అర్థమవుతుంది. శివరాత్రి రోజు మనం ఎందుకు ఉపవాసం ఉంటున్నాము అని అంటే, బాడీ ఎప్పుడైతే తింటే కొంచెం మత్తుగా ఉంటామే బాబు, కాబట్టి తినకుండా ఉంటే కొంచెం మన పొట్ట ఏమవుతుంది. రోజు ఇవాళ వంట చేసేదాన్ని, ఒకరోజు వంట లేదు అంటే నీకు ఎంత హ్యాపీగా ఉంటుంది. అమ్మ ఎవరింటికో భోజనానికి వెళ్తున్నాంలే, ఏం వంట చేస్తామని మనం ఎంత హ్యాపీగా రిలాక్స్ అవుతాం కదా.
రిలాక్స్ అయిపోతాం.
మరి పాపం రోజంతా చెత్త వేసావు, చెదారం వేసావు, టీలు తాగావు, టిఫిన్లు తిన్నావు, బిర్యానీలు వేసావు, మటన్లు వేసావు, చికెన్లు వేసావు, పాపం దానికి ఒక్కరోజు రెస్ట్ ఇస్తే అది ఎంత బాగా ఎంజాయ్ చేస్తుంది.
<chuckles> అవును.
అప్పుడు ఏమవుతుందంటే బయట నుంచి వచ్చే ఎనర్జీ లెవెల్స్ని మనం స్వీకరించడానికి మన బాడీ సమాయత్తమై ఉంటుంది. అది రహస్యం. ఏకాదశి రోజున అంటే వీళ్ళు ఏం చేశారంటే ప్రతిదీ కూడా గ్రహ దశలను బట్టి వాళ్ళు ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి ఇవేవైతే రోజులు పెట్టారో ఆ రోజుల్లో విశ్వ చైతన్య శక్తి ఎంత పర్సంటేజ్ భూమి మీదకి వస్తుంది, కరెక్ట్గా భూమి మీదకి వచ్చే రోజు వీళ్ళంతా ఉపవాసం ఉండి ఆ ఎనర్జీ లెవెల్స్ను స్వీకరించాలి అనేది పద్ధతిగా పెట్టారు.
అవును.
అంటే ఆ రోజు ఏం జరుగుతుంది మీకు, నార్త్ డోరు ఓపెన్ చేస్తారు. రోజు ఈస్ట్ డోర్ ఉంటుంది దేవుడి దగ్గర, కానీ ఆ రోజు నార్త్.
అవును. అవును.
నార్త్ అనేది ఏమిటిది? ఇప్పుడు మీ వాస్తు ప్రకారము, ఎక్స్ ప్రకారము, వై ప్రకారము ధన ప్రవాహం కలిగేది, ధన ప్రభావం కలిగేది నార్త్ డోర్.
ఆహాహాహా!
నార్త్ డోర్ ఉంటే డబ్బులు బాగా వస్తాయి ఎవరింటికైనా.
అవునా?
ఈస్ట్ ఒకటి ఉంటే గనక, ఈస్ట్ డోర్ ఒకటి ఉంటే కనుక మనకు సూర్యుడికి అంటే ఎనర్జీ లెవెల్స్ బాగుంటాయి.
ఆ! ఓకే.
ఒకవేళ ఈస్ట్ ఆరోగ్యరీత్యా, కానీ మీకు కీర్తి ప్రతిష్టలు రావాలంటే నార్త్, డబ్బు కావాలంటే ఈస్ట్.
అంటే అది ఆరోగ్యరీత్యా. హ్మ్. నార్త్.
ఈ నార్త్ నుంచి ఏం జరుగుతుంది నీకు, లక్ష్మీదేవి నార్త్ డోర్ పక్కన కుబేర స్థానం ఉంటుంది.
హ్మ్. ఆహా!
కుబేర స్థానం ఎప్పుడైతే ఉంటుందో కుబేరుణ్ణి ఈ నార్త్ డోర్ నుంచి నువ్వు విష్ణువు దగ్గరికి వచ్చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని, విష్ణువుని ఇట్లా డైరెక్ట్గా చూడాలని అప్పుడు ఆ రోజు విష్ణువును నార్త్ డోర్ ఓపెన్ చేసి అక్కడి నుంచి చూస్తామే తల్లి.
హ్మ్. ఓకే.
అంతే. అంటే ఏంది, ఈ విశ్వంలో నార్త్ అనే ప్లేస్ నుంచి ఐశ్వర్యం వచ్చే రోజు, ఎనర్జీలు వచ్చే రోజు. ఏ రోజైతే మనం ఉపవాసం ఉండి ఆ ఎనర్జీ లెవెల్స్ని మనం స్వీకరించుకుంటామో అదే ఏకాదశి. తొలి ఏకాదశి అంటాము, ఒక ఏకాదశి పేరు.
హ్మ్. అవును.
ఇదేమో వైకుంఠ ఏకాదశిని లక్ష్మీనారాయణుడికి నార్త్ డోర్ ద్వారా లోపలికి వచ్చి ఆ రోజు పూజ చేస్తే అనంత విశ్వ చైతన్యం నుంచి వచ్చే ఎనర్జీ అనేది ఇలా ఉంటుంది నాన్న.
హ్మ్.
పంచభూతాల నుంచి ఈ శూన్యంలో నుంచి మన దగ్గరకు వస్తుంది.
ఆ!
ఎప్పుడైతే నీవు ఉపవాసం ఉండి లక్ష్మీనారాయణుడు పూజ చేశావో, అక్కడ కూర్చొని ఓం నమో నారాయణ అన్నావో, ఏదో ఒక నామజపాన్ని చేశావో, ఆ రోజు పొద్దున్న నుంచి కూడా ఈరోజు నేను ఉపవాసం ఉన్నాను, నాలో ఎనర్జీ పాయింట్స్ లక్ష్మీనారాయణుడు కోసం ఉన్నాను, ఒక భక్తితో ఉన్నాను, ఒక శక్తితో ఉన్నాను, ఒక నమ్మకంతో ఉన్నాననే విశ్వాసం నీలో ఎప్పుడైతే ఉంటుందో ఆ రోజు వచ్చే ఎనర్జీ లెవెల్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి.
హ్మ్. అవును.
అది ఆంతర రహస్యము.
హ్మ్.
విశ్వంలోకి ఏ థాట్స్ను మనం రిలీజ్ చేస్తున్నామో అవే మన దగ్గరకు వస్తున్నాయి. ఈరోజు అనంత విశ్వ చైతన్యం నుంచి ఎనర్జీ లెవెల్స్ వస్తున్నాయి, నేను స్వీకరిస్తున్నాననే భావన ఉండడానికి మనను పూర్వం దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి దేవుడిని చూస్తూ ఆ ఎనర్జీ లెవెల్స్ను మనం స్వీకరించాలని ఆ డోర్ ఓపెన్ చేసి పంచలోహాల విగ్రహానికి చేరి, పంచలోహాల విగ్రహాన్ని నేను నిన్ను డైరెక్ట్గా చూస్తున్నట్టుగా ఆ విగ్రహం నుంచి ఎనర్జీ లెవెల్స్ నాకు వస్తాయి.
హ్మ్. ఓహ్!
అది రహస్యం.
ఓకే. అంటే అలా పంచలోహం నుంచి మన వైపున ఆ కిరణాలు, ఆ పాజిటివిటీ పడటం వల్ల అది ఆరోగ్యరీత్యా ఆ!
రిఫ్లెక్ట్ జరిగి మన వైపు వస్తుంది.
ఓకే.
అందుకే ఆ రోజు నార్త్ డోర్ ఓపెన్ చేస్తారు.
ఆహాహాహా!
నార్త్ నుంచి వచ్చే ఎనర్జీ విష్ణుమూర్తి దగ్గరికి వచ్చి విష్ణుమూర్తిని మనము కళ్ళు మూసుకొని అని గాలి పీల్చుకొని కోరికని చెప్పుకున్నప్పుడు మనలో ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి
హుహుహుహుహు. చాలా మంది అంటే ఈ రోజున ఈ ద్వారం గుండా స్వామిని దర్శనం చేసుకుంటే మీరన్నట్టు ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగటమే గాక మోక్షం పొందుతారు అని అంటూ ఉంటారు.
అని అలా భయపెడితే కానీ మనం వినం కదా తల్లి.
<chuckles>
ఓన్లీ ఎనర్జీ వస్తుందంటే నువ్వు చేస్తావా, నీకు డబ్బులు వస్తాయి పో, నీ కోరికలు తీరుతాయి పో అంటే కానీ మనము మొండి వాళ్ళం కదా.
ఆ! ఆ! వెళ్ళం. హ్మ్. హ్మ్.
మనకేదో కొంచెం ఇబ్బంది కలిగిస్తే కానీ మనం లొంగం కదా.
హ్మ్. ఇబ్బందొస్తేనే స్వామి గుర్తొస్తాడు.
అందుకని అది పరీక్ష టైంలో మన స్కూల్ కాలేజీ పిల్లలందరూ, స్కూల్ పిల్లలందరూ దేవుడి దగ్గరకు వచ్చి మొక్కుతుంటారు.
అందరికి.
ఏరా నానంటే పరీక్షకు వెళ్తున్నామంటే భయం వేస్తుంది, దేవుడికి దండం పెట్టుకుంటున్నా.
ఆ! <chuckles> <chuckles> పోన్లే ఆ టైంలో అన్నా ఎళ్తున్నారు.
కానీ మన పెద్దవాళ్ళు మనల్ని అలా భయపెట్టారనమాట.
సంతోషం.
కొన్ని నమ్మకాలు విశ్వాసాలు మనలో కలిగించి ఆ రోజు అలా చేయాలని ట్రెడిషన్ పెట్టారు.
కొంతమంది ఇంట్లో గూడా ఈ ఉత్తర ద్వార దర్శనం అని ఏర్పాటు చేసుకొని అట్లా చేస్తారు.
చేసుకుంటే ఇంట్లో కూడా చేస్తారు.
అలా చేయొచ్చా అమ్మా? హ్మ్.
వైష్ణవ సాంప్రదాయం ఉన్నోళ్ళందరూ చాలా నిష్టగా చేస్తారు. ప్రతి ఏకాదశికి ఉపవాసం ఉంటారు వాళ్ళు. ప్రతి ప్రతి ఏకాదశి నాడు కూడా నిష్టగా పద్ధతిగా ఉపవాసాలుండి ఆ విశ్వ చైతన్య శక్తిని. అందుకే నువ్వు చూడు నాన్న, విష్ణు పూజలు చేసే వాళ్ళందరూ సన్నగా పొడువుగా ఉంటారు. శివ పూజలు చేసే వాళ్ళందరూ నువ్వు గుడిలో పూజారులను చూడు, బొద్దుగా బొద్దుగా ముద్దుగా పొట్టలు ఇంతింత వేసుకొని ఉంటారు శివుడికి పూజ చేసే వాళ్ళందరూ. శివాలయంలో పూజారులను గుర్తు తెచ్చుకో.
అంటే వాళ్ళు ఉపవాసం ఎక్కువ ఉంటారు, వీళ్ళు ఉపవాసాలు ఉండరని.
కాదు, వాళ్ళు కూడా ఉపవాసాలు ఉంటారు.
మరెందుకమ్మా?
శివుడు అంటే గుండ్రంగా ఉండేవాడు, లక్ష్మీనారాయణుడు అంటే పొడువు అని మనకు అందుకే కదా లక్ష్మీనారాయణుడు పొడువుగా సూచించి నిలువునామం పెట్టి యు అని చెప్పాను కదా. అది లక్ష్మీనారాయణుడు పూజలు చేసేవాళ్ళు ఎప్పుడూ బ్రీత్ ఇలా తీసుకుని లక్ష్మీనారాయణ అనగానే మనలో ఆశ. అంటే ఒక్కొక్కళ్ళకు నాన్న అమ్మవారి పూజలే కొందరు ఎక్కువ చేస్తారు, కొందరు శివభక్తులే ఉంటారు, కొందరు విష్ణు భక్తులే ఉంటారు. కానీ విశ్వం మొత్తంలో అన్ని ఎనర్జీలు మనకు అవసరమే.
అవసరమే.
కానీ వాళ్ళ నమ్మకాలను శివుడు పూజ చేసే వాళ్ళందరూ పొట్టిగా బొద్దుగా వినాయకుడిలాగా ఉంటారు, కొంచెం శివాకారంలో ఉంటారు, కొంచెం వినాయకుడి రూపంలో ఉంటారనుకో, అదైతే ఈజీగా అర్థమవుతుంది అందరికి.
ఓకే. అదే అదే.
పొట్టిగా బొద్దుగా గుండుగా ఉంటారు. లక్ష్మీనారాయణుని పూజ చేసేవాళ్ళు పొడువుగా ఉంటారు. మీరు ఎవరినైనా ఒక వ్యక్తి మన దగ్గరకు వచ్చి మాట్లాడుతుంటే ఆయన విష్ణు పూజ చేసేవాడా శివభక్తుడా చెప్పేయచ్చు.
దానికి కూడా సంబంధం.
మా దగ్గర కౌన్సిలింగ్ వస్తే మేము రూపం చూసి కూడా వాళ్ళు ఏ రాశి వాళ్ళో కూడా చెప్పేస్తాం, చెవిని చూసి కూడా మేము చెప్పేస్తాం.
ఓకే. ఎలా అమ్మా? అది ఎట్లా సాధ్యం?
తెలిసి చెప్పాను కదా నీకు ఇందా.
చెవ్వు ఎట్లా అర్థమవుతుంది?
చెవులు ఇలా చాటల్లా ఉంటాయి, కొంతమందికి నిలువుగా ఉంటాయి, కొంతమంది ఆ చెవుల ఆకారాల్లో డిఫరెన్స్ ఉంటుంది. ఆ నక్షత్రానికి వాటికి సంబంధించి చెవులు చూసి చెప్పేస్తారు. నువ్వు క్వశ్చన్ ఎలా అడుగుతావు అనే దాన్ని బట్టి కూడా నీవెవరో చెప్పేస్తారు.
అంటే ఆహా!
అంత రహస్యాలు ఉన్నాయి మన శాస్త్రాల్లో, చాలా గొప్ప సైన్స్, మ్యాథ్స్.
ఇప్పుడు ఉదాహరణకి చెవు ఏ రకంగా ఉంటే విష్ణు భక్తులు, ఏ రకంగా ఉంటే శివ భక్తులు చెప్పచ్చా?
చిన్న చెవులు ఉంటాయి కొంతమందికి, కొంచెం పెద్ద చెవులు ఉంటాయి, కొంతమందికి చెవులు ఇలా ఉంటాయి, కొంతమందికి ఇలా ఉంటాయి, ఏనుగులాగా ఉంటాయి. అలా ఆ చెవులను బట్టి కూడా
అంటే పెద్ద చెవులు ఉంటే విష్ణు భక్తులు, చిన్న చెవులు ఉంటే శివ భక్తులా?
అట్లని కూడా కాదు, అట్లనే కాదు, ఆ చెవుల ఆకారాన్ని బట్టి వాళ్ళు ఏ రకమైనటువంటి భక్తులు, ఏ రకమైన పూజలకు సంబంధించిన వ్యక్తులు అని తెలిసిపోతుంది.
ఆకారాన్ని బట్టి. ఓకే.
అది ఆంతర రహస్యాలు చాలా ఉన్నాయి. మొత్తం సైన్సే నాన్న. పూర్వీకులు మన గణిత శాస్త్రము చాలా గొప్పది. సైన్స్ ప్రకారం ఉండేదాన్ని వాళ్ళ నీవు సెల్ ఫోన్కు ఛార్జింగ్ చేస్తూ ప్లగ్గులు పెడుతున్నావు, పిన్నులు చేంజ్ కానీ ప్లగ్ ఒకటే కదా, దానికే వాళ్ళు ఓంకారం అని పెట్టారు.
అవును.
ఓం అనే నామాన్ని నీవు ఎప్పుడైతే జపిస్తున్నావో విశ్వ చైతన్య శక్తి డైరెక్ట్గా వచ్చి అన్ని పంచేంద్రియాలు మనలో యాక్టివేట్ జరుగుతున్నాయి. అంత గొప్ప వాళ్ళు చూడు, ఒక్క బీజాక్షరం చేత అనంత విశ్వ చైతన్యాన్ని మన దగ్గర.
అవును.
ఇవాళ ఏమంటారు, లైట్ చిన్నది పెట్టుకో, ఎర్రది పెట్టుకో, మ్యూజిక్ పెట్టుకో, కదలకుండా కూర్చో. మన పూర్వీకులు లాకింగ్ సిస్టమ్స్ చెప్పారు, ఎన్నో చెప్పి మెడిటేషన్లు పూజలు చేసే చెప్పారు కదా.
అవును. కొన్ని ముద్రలతో, కొంచెం ధ్యానంతో.
ముద్రలతో సత్యనారాయణ వ్రతం చేస్తుంటే ముక్కు పట్టుకో, ముక్కు పట్టుకుంటే ముక్కు పట్టుకుంటాడు, ఆయన ముక్కు పట్టుకోమన్నాడు, ఈయన ముక్కు పట్టుకున్నాడు.
అంతే.
ముక్కు ఎందుకు పట్టుకున్నాడో నీకు తెలియలే, నాకు తెలియలే.
Breathe in, breathe out.
ప్రజెంట్లో ఉంటామని అర్థం.
అవును అవును. అమ్మా, మనకి ధనుర్మాసం ప్రారంభమైపోయింది. విశేషంగా ఈ ధనుర్మాసంలో ఆడవారు ప్రత్యేకంగా నియమాలు పాటిస్తూ నియమనిష్ఠులతో గనక ఈ మాసం అంతా కూడా స్వామిని ఆరాధించినట్లయితే వాళ్ళ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి అని చెప్పి అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం? మరి ఎటువంటి నియమనిష్టలు పాటించాలి? నిజంగా సంకల్పం చెప్పుకుని ఏదైనా మనసులో అనుకుంటే నిజంగా నెరవేరుతుందా? దాని గురించి తెలియజేయండి.
ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎందుకంటే ధనుర్మాసము అనేది ఏంటంటే చలి ఎక్కువగా ఉంటుంది. అంటే ఏంది, ఈ రాత్రి టైం ఎక్కువ, పగలు తక్కువ.
తక్కువ.
అంటే ఏంది, మనం రాత్రిపూట ఏదైనా మేనిఫెస్టేషన్ చేసుకున్నప్పుడు రాత్రి పడుకునే ముందు మీరు అనుకోవాలి, మీ కోరికలన్నీ తీరుతాయి అంటారు కదా.
తీరుతాయి.
అంటే మనం ఎప్పుడైతే ఈ చలికి చక్కగా నిద్రపోతాం, డీప్ స్లీప్ పోతాం. అయితే అప్పుడు మామూలు కాలంలో, ఎండాకాలంలో, వర్షాకాలంలో రాత్రికి పగలుకు ఈక్వలే ఉంటుంది.
అవును.
కానీ చలికాలము రాత్రి ఎక్కువ, పగలు తక్కువ.
తక్కువ.
అంటే మనం రెస్ట్ ఎక్కువ చేస్తాం కాబట్టి మనకు ఎనర్జీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. ఎనర్జీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఏమవుతుందంటే మనం అనుకున్న కోరికలు, అంటే డీప్ స్లీప్లో ఎక్కువసేపు విశ్వ చైతన్య శక్తితో మనము మమేకమై ఉంటామన్నమాట. అంటే మన కోరికలు తొందరగా సఫలీకృతం అవుతాయి.
ఓకే.
ఇంకొక రహస్యం కూడా ఉంది ఇందులో.
ఏంటమ్మా?
ఏంటంటే ఈ విశ్వమంతా వ్యాపించి, అంటే మన బొడ్డు క్రింద ఉన్నది బ్రహ్మ, బొడ్డు నుంచి ఇక్కడ దాకా ఉన్నది విష్ణువు, ఇక్కడ నుంచి పైనున్నది శివుడు అని. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపాన్ని దత్తాత్రేయుడు అని సూచించారు పూర్వీకులు మనకు ఒక ప్లేవే మెథడ్.
మహేశ్వరు. అవును.
అంటే ఈ విశ్వం మొత్తం ఉన్న చైతన్యం అంతా మనలో కూడా ఉంది అని ఆయన దత్తుడు చెప్తాడు. నాకు 24 మంది గురువులు అంటే the law of oneness. ఈ విశ్వ నియమాల ప్రకారం లా ఆఫ్ వన్నెస్ అంటే ఏంది, నీకు నాకు జంతువులకు పక్షులకు అన్నిటిలో కూడా ఒక ఏకత్వం ఉంది మనకి. ఆ ఏకత్వంతో ఏం జరుగుతుంది, ఏదైనా థాట్ను మనం రిలీజ్ చేసుకున్నప్పుడు నీ థాట్స్ నాకు ప్రభావం చూపిస్తే, ఇది నా థాట్స్ నీకు. అంటే ఇప్పుడు అందరూ మగ పిల్లలకు పెళ్ళాలు దొరకట్లేదు దొరకట్లేదు అని ఆలోచిస్తున్నా, నిజంగా దొరకట్లేదు. నాకు డబ్బులు కావాలి డబ్బులు కావాలి, డబ్బులు చాలా ఉన్నాయి, ఆరోగ్యాలు ఉండటం లేదు ఉండటం లేదని లక్షల మంది వేల మంది ఎక్కువ థాట్స్ని రిలీజ్ చేస్తున్నప్పుడు అందరూ అనారోగ్యంతో ఉంటున్నారు.
<laughs> అవును.
అట్లా ఏమిటంటే పూర్వీకులు మనకు ఒక ప్లేవే మెథడ్ని సూచించారు. విష్ణువు పడుకున్నట్టుగా ఉండి విష్ణువు కాళ్ళ దగ్గర లక్ష్మీదేవిని సూచించారు. అంటే ఈ విశ్వమంతా ఉండేది గాలి. ఆ గాలిని మన పూర్వీకులు ఏం చెప్పారంటే మన బొడ్డు నుంచి ఇక్కడ దాకా ఉండేది గాలి చూడాను, బొడ్డు నుంచి ఇక్కడ దాకా ఉండేది గాలి.
అవును.
ఆ గాలి అనేది ఏమవుతుంది, ఇలా నాడి నుంచి పోయి మూలాధారం చేరుకొని మళ్ళీ పైకి పోతుంది. అందుకే శ్రీ వైష్ణవ సాంప్రదాయము ఈ నెల అంతా పొడువు నామం ఒకటి పెట్టి ఒక యూ షేప్, అంటే గాలి పైనుంచి క్రిందికి మూలాధారం చేరుకుంటుంది, మూలాధారం నుంచి మళ్ళీ సహస్రార చక్రానికి అంటే యూ షేపులో చిన్నజీయర్ స్వామి వాళ్ళు ఇలా నామం పెట్టి యూ షేప్ పెట్టడంలో దాని ఆంతర్యం అదనమాట.
నామం. నిలువు బొట్టు.
నిలువు బొట్టు పెట్టి యూ పెట్టడంలో దాని ఆంతర్యం అదనమాట.
ఓకే.
అంటే ఏంది, విష్ణువు వ్యాపించి ఉన్న గాలిలో నీటి ఆవిరి ఎక్కువ ఉంది కాబట్టి ఇది ఇందాక ఏం క్వశ్చన్ అడిగావు బంగారు తల్లి, ఏమడిగావు?
ధనుర్మాసంలో సంకల్పం చెప్పుకొని
అమ్మవారి పూజలు ఎక్కువ చేస్తే సత్సంకల్పం మనకు కలుగుతుంది.
అవును. అవును.
అంటే చల్ల గాలిలో నీటి ఆవిరి ఎక్కువ ఉంది ఇప్పుడు.
ఓకే. ఓకే.
నీటి ఆవిరి, నీరు అనేది మనం ఏమనుకుంటే జరుగుతుంది బంగారు కొండ, అవునా లేదా?
అవును. అవును.
నువ్వే చెప్తావు.
అవునమ్మా.
నీళ్ళల్లో దీన్ని దానికి మెమరీ ఉంటుంది. మనం ఏమో చాలా విషయాల్లో మనం మాట్లాడుకున్నాం.
మాట్లాడుకున్నాం.
అయితే ఈ గాలిలో నీటి ఆవిరి ఉండడం మూలంగా మనం ఏమనుకుంటే తొందరగా తీరుతుంది.
ఓకే.
అందుకే ఈ నెల మొత్తం మనం ఏం చేస్తాం, లక్ష్మీనారాయణుడి పూజలు, అమ్మవారి పూజలు చేస్తే తొందరగా కోరికలు సఫలీకృతం అవుతాయి. ఆంతర రహస్యం ఇదే. అయితే ఈ గాలిలో ఉన్నటువంటి తేమ అమ్మవారిని సూచించారు. లక్ష్మీ పూజలు, లక్ష్మీనారాయణుడి పూజలు మనం ఎక్కువగా చేస్తాం. అయితే రాత్రి సమయము మనకి ఎక్కువ కాబట్టి పొద్దున్నే మహర్గళి అని చేస్తారు. తెల్లవారుజామున లేచి కొంచెం గోరువెచ్చటి నీళ్ళతో స్నానం చేసినప్పుడు ఏమవుతుంది, మన బాడీలో మనం అందరం ఏమనుకుంటాము, చలికాలము చలి ఎక్కువ, బయట వాతావరణంలో వాతావరణానికి రెసిస్ట్, కానీ లోపల వేడి ఎక్కువగా ఉంటుంది మనకి.
ఈ సీజన్లో.
ఈ సీజన్లో మనకు లోపల వేడి ఎక్కువగా ఉంటుంది, బయట చల్లదనం ఉంటుంది. బయట చల్లదనం ఉండడం మూలంగా పొద్దున్నే గోరువెచ్చ బావిలో నుంచి నీళ్లు తోడుకొని స్నానం చేసినప్పుడు బావిలోని టెంపరేచర్ మన బాడీకి వచ్చి వేడిగా ఉండేది, చలి తెలిసేది కాదు.
అంటే మనం వేడి చేసుకొని బాగా వేడి నీళ్ళతో చెయ్యొద్దు.
మనం ఇప్పుడు రెడీమేడ్ గీజర్ ఆన్ చేసుకొని చక్కగా 10 గంటలకు లేచి స్నానాలు చేస్తున్నారు, 9 గంటలకు.
<laughs> <chuckles>
సూర్యుడి పాపం చూడం కదా మనం, సూర్యుడిని చూస్తే పాపం వస్తుంది కదా.
అవును. <laughs> ఆ!
అట్లా నీళ్లకు దూరం అయిపోయాము, భూమికి దూరం అయిపోయాము. చెప్పులు వేసుకో, చెప్పులు వేసుకో, మట్టిలో కాళ్ళు పెట్టకే అంటున్నాం.
అవును. అవును.
అవునా? నీళ్లు తగులుతున్నాయి కాళ్ళకు గొడుగేసుకోలేదంటే రెయిన్ కోట్ పెట్టుకొని నీళ్లు తగులుతాయి, అదేదో పాపం అయిపోయినట్టుగా.
సుకుమారం. అవును.
సూర్యుడి కిరణాలు తగులుతున్నాయంటే బ్లాక్ కళ్ళద్దాలు పెట్టుకొని మంచిగా రెడీమేడ్గా పెట్టుకుంటే ఈ పంచభూతాలు మనకేదో తప్పు చేస్తున్నాయన్నట్టు వాటికి దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తున్నాం.
అవును. కానీ శరీరంలో కూడా మార్పుల వల్ల తట్టుకునే శక్తి ఉండట్లేదు కదమ్మా వీటన్నింటికి.
ఎందుకు అంటే పంచభూతాలకు దూరమైనాం కాబట్టి మన శరీరం ఇంత వీక్గా తయారైంది.
హ్మ్.
మట్టిలో కాళ్ళు పెట్టండి రోజు, నీళ్లల్లో బొడ్డు వరకు మునిగి మీరు ఏమన్నా కోరికలు కోరుకోండి.
హ్మ్.
మీరు నీళ్లు తాగే నీళ్ళల్లో I love you darling అని మీ ఆయనకి ఇవ్వండి, I love you అంటాడు.
హ్మ్. హ్మ్.
మీ మిస్ మీ పెళ్ళాలు మీ మాట వినకపోతే ఆ నీళ్ళని తాగి I love you darling అని ఇవ్వండి నీళ్ళు.
వాహ్! ఆ!
ఏ కోరికంటే ఆ కోరిక తీరుతుంది ఈ కాలం.
<laughs> ఆ!
వాటర్కి మెమరీ ఉంది, మీరు ఏమనుకొని ఇవ్వండి. మీరు ఎవరో శత్రువు మీ ఇంటికి వచ్చాడు, గ్లాసులో నీళ్ళు ఇచ్చి I love you అనండి, కొట్లాడకుండా వెళ్ళిపోతారు వాళ్ళు. అందుకే కదా I love you చెప్పొద్దు.
వచ్చిన ప్రతి I love you చెప్పమంటారా?
అంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటున్నాను. ఆ ప్రేమ చాలా ప్రేమలు ఉంటాయి. స్నేహ ప్రేమ వేరే ఉంటుంది, ఫ్రెండ్షిప్ వేరే ప్రేమ వేరే ఉంటుంది, ఆంటీల ప్రేమ వేరే ఉంటుంది, నాలాంటి అమ్మమ్మల ప్రేమ వేరే ఉంటుంది కదా. ప్రేమల్లో ఎన్నో రకాలు ఉన్నాయి, ఎలాగైనా ప్రేమించవచ్చు, అది మనకు నచ్చినట్టుగా. అంటే ఈ లక్ష్మీనారాయణుడిని నారాయణుడినే భార్యగా మీరాదేవి అతన్ని భర్తగా ఊహించుకొని ఆమె కైవల్యం పొందింది కదా. అంటే సబ్ కాన్షియస్ మైండ్తో విశ్వంలోకి నీవు ఏది ఇస్తావో అదే రూపంలో దైవం మనకు దర్శనమిస్తాడు, కోరికలు తీరుస్తాడు. అదే ధనుర్మాసం యొక్క రహస్యం. అంతే.
గోదాదేవి శ్రీకృష్ణుణ్ణి అలాగే భావించి తర్వాత వివాహం చేసుకుంటుంది.
అవన్నీ కథలుగా మనకు చెప్పింది అర్థం ఏంటంటే సబ్ కాన్షియస్ మైండ్తో ఒక ఫీలింగ్తో ఒక లాలనతో నువ్వు విశ్వాన్ని ప్రేయర్ చేయాలి. చేస్తే మన సబ్ కాన్షియస్ మైండ్లో ఆ కోరికలు నీకు తీరుతాయి.
ఓకే,
అంత తొందరగా మనలో మెడిటేషన్ చేసినట్టుగా పవర్ పెరుగుతుంది మనకు. అంతే.
ఇప్పుడు కరెక్ట్ గా సమయము అవన్నీ చూసుకోవాలమ్మా, ఏ టైంలో పూజ చేయాలి, ఏంటి, ఏ
నీకు టైం చెప్పాను, 5 గంటలకు లేచాను, రాత్రి 12 11 గంటలకు డ్యూటీ చేసుకొని మీరు ఇంటికి వరకు 11 అయింది. 11, 12కు మీరు పడుకొని 5 గంటలకు లేచి పూజ చేయమ్మా అంటే ప్రాక్టికల్ గా ఉండాలి నాన్న.
అవునమ్మా.
మనము ఏదైనా ఇవాళ ఉన్న కాలమాన పరిస్థితులను అనుసరించి మీరు 4 గంటలకు లేచి మెడిటేషన్ చేయండి, పూజ చేయండి, అది కుదరని వ్యవహారం. ఎప్పుడైతే మనం పొద్దున్నే డీప్ స్లీప్ తర్వాత లేస్తామో ఫస్ట్ దేవుడికి పూజ చేసుకున్న తర్వాత టీ తాగండి, నో ప్రాబ్లం.
అంతే
అంతే కదా. మీరు ఏదో చేసే పద్ధతులు మీకు శక్తి మేరకు చేయండి. ఆ పూర్వకాలంలాగా కట్టెలపై చేసేసి దాని మీద బియ్యం పెట్టి పాలు పెట్టి పాలు అవి ఉడికిన తర్వాత అవే మిరియాలు వేసి బెల్లం వేసి చక్కెర వేసి నెయ్యి వేసుకొని వేడివేడిది దేవుడికి ఆరగింపు పెట్టి మీరు తినాలంటే టైం అయిపోతుంది. ఇప్పుడు రెడీమేడ్ కుక్కర్లో పెట్టేస్తారు,
అంతే, అన్నీ ఒకేసారి పడేసినామా అయిపోయింది.
<laughs> చేసామా లేదా ఇంకా భక్తితో మీరు చేస్తున్నారు.
అంతే.
మనము మన విశ్వాసాలను వదులుకోకుండా మన ట్రెడిషన్ని తీసుకొస్తున్నాము, అది గ్రేట్ కదా.
నిజమమ్మా.
కాబట్టి అందరూ ధనుర్మాసం మంచిగా ఎంజాయ్ చేయండి. ఎవరికైతే డబ్బులకు ఇబ్బంది కలుగుతుందో ఈ నెలలో కనుక లక్ష్మీదేవిని పూజించుకుంటే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది.
ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలంటే ఈ మాసం
భార్యాభర్తల అనుబంధం, లక్ష్మీనారాయణుడు అంటే జంట, ఆ జంట అంటే స్త్రీ పురుషులు శక్తి, స్త్రీ పురుషుల శక్తి విశ్వం నుంచి వస్తుంది. కాబట్టి లక్ష్మీనారాయణుని పూజ చేస్తే భార్యాభర్తల రిలేషన్షిప్ కూడా చాలా బాగుంటుంది ఈ నెల. అదే ఆంతర రహస్యం నాన్న.
ధన్యవాదాలమ్మా.
నమస్తే.
నమస్తే.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.